హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ నెంబర్ 22. తను హద్దులు దాటింది, అందుకే పనిష్మెంట్ ఇచ్చాను. మమ్మీ, ఏది చెప్పినా సూటిగా చెప్పు. ఇంకా సూటిగా చెప్పడానికి ఏముంది స్వరు? నువ్వు తను కలిసి రోడ్లపై తిరగటం, తన కోసం నువ్వు వెంపర్లాడడం నాకు తెలియదు అనుకుంటున్నావా? అయినా దానికి ఎంత ధైర్యం కాకపోతే నా దగ్గర జీతానికి పనిచేస్తూ నా కొడుకునే వాళ్ళలో వేసుకుంటుంది. ఈ డబ్బు లేని వాళ్ళంతా ఇంతే నాన్న. డబ్బున్న వాళ్ళు కనిపించేసరికి తమ అందచందాలతో అనవసరమైన తెలివితేటలతో దగ్గరై ఓవర్ నైట్ ధనవంతులైపోవాలి అనుకుంటారు. I hate such people. ఇటువంటి వాళ్ళని మొదట్లోనే తుంచుకోకపోతే ఏకు మేకైనట్లు మన నెత్తి మీదకెక్కి కూర్చుంటారు. That's why I just removed her from my company అన్న అమ్మ మాటలకు, అమ్మ నువ్వు చాలా తప్పుగా ఊహించుకుంటున్నావు. అసలు వర్షిని అటువంటి అమ్మాయి కానే కాదు. నిజానికి నేను ఈ కంపెనీకి ఓనర్ అని కూడా తనకు తెలియదు. ఒక సాధారణమైన అబ్బాయిగా తనకు పరిచయం అయ్యాను. తనతో ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాను. అంతకుమించి నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదమ్మా. పైగా తను కూడా నాతో చాలా మర్యాదగా ప్రవర్తిస్తుంది. నువ్వు అనుకున్నంత చీప్ మనస్తత్వం కాదు తనది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను. జస్ట్ షటప్ స్వరు, అంత బాగా ఎక్కిందా తను? ఈ అమ్మనే కాదని తనని వెనకేసుకుని వస్తున్నావు? అమ్మా, నువ్వు అలా కోపం అవ్వకు. తనని నేను వెనకేసుకుని రావటం లేదు. నీకు జరిగిన నిజం చెప్తున్నాను. నువ్వు ఊహించుకున్నదంతా కేవలం భ్రమ అమ్మా, నన్ను నమ్ము అంటూ అన్నాను. నేను ఊహించుకున్నది భ్రమనా? మరప్పుడు సాగరిక చూసిందేంటి? అది కూడా భ్రమేనా? మీ ఇద్దరూ గాలి కూడా చొరబడినంత దగ్గరగా బైక్పై వెళ్తూ రోడ్లపై అసభ్యంగా చిన్న చిన్న స్టాల్స్ దగ్గర కొబ్బరి బొండాలు బజ్జీలు తినటం, ఎప్పటికప్పుడు కలవటం అన్నీ భ్రమేనా? అన్నీ నాకు సాగరిక చెప్పింది స్వరూప్. ఇన్ఫ్యాక్ట్ చూసింది సాగరిక కాబట్టే సరిపోయింది. అదే వేరే ఎవరైనా చూస్తుంటే మన పరువు ఏం కాను. ఇలా మన దగ్గర పనిచేసిన వాళ్ళతో నువ్వు తిరుగుతున్నావంటే నాకు తల తీసేసినట్లుండదా అంటూ అమ్మ అనేసరికి నాకు తల తిరిగిపోయినట్లుగా అయింది. ఈ విషయాలన్నీ అమ్మకు తెలియడానికి కారణం సాగరికే అని అర్థమైంది. సాగరిక, ఎంత పనిచేశావు అంటే ఖచ్చితంగా నువ్వు మా ఇద్దరినీ చూసిన విషయం మాత్రమే కాకుండా వర్షిణి గురించి ఏదో చెప్పే ఉంటావు. ఏమైందిరా, నోట మాట రావటం లేదా? అందుకే నీకు చెప్తున్నాను, ఇకపై ఆ అమ్మాయి కోసం ఆలోచించడం మానే. తను మనం అనుకున్నంత సాఫ్ట్ క్యారెక్టర్ కూడా కాదు. సాగరికతో చాలా వల్గర్గా బిహేవ్ చేసింది కూడా. అమ్మ, సాగరిక ఏం చూసిందో నీతో ఏం చెప్పిందో నాకైతే తెలియదు. బట్ నేనైతే నిజమే చెప్తున్నాను. వర్షిణి చాలా మంచి అమ్మాయి. తనకి ఏం తెలియదు. నేనే తనని ఇష్టపడుతున్నాను. తను నాకు దగ్గర కావాలని కంపెనీ ఎండీగా చెప్పకుండా కేవలం ఒక ఎంప్లాయీగా మాత్రమే చెప్పి అబద్ధంతో తనకు దగ్గరయ్యాను.
తనతో ఫ్రెండ్లీగా ఉన్నాను, కానీ నా మనసులో మాట తనకు చెప్పేలోగా నువ్వు ఎంటర్ అయ్యావు. విషయం మొత్తం తనకు అర్థమైంది. నా మొహం చూడ్డానికి కూడా ఇప్పుడు తను సిద్ధంగా లేదు. పైగా నాతో మాట్లాడడానికి కూడా తను ఇష్టపడడం లేదు మమ్మీ. దాని ఇష్టమేంట్రా బోడి ఇష్టం? మన చేతి నీరు తాగి మనం చెప్పినట్టు వినకుండా తలెత్తుకుని తిరిగే గర్వం ఆమెకెక్కడుంది? కేవలం నువ్విచ్చిన అలుసుతోనే తను అలా పెట్టరేగిపోతోంది. అయినా నువ్వు దాన్ని ఇష్టపడ్డమేంటి? అంత కొరవైపోయారా అమ్మాయిలు? తనకు ఉద్యోగం ఎంత అవసరమో నాకు తెలుసు. నెల రోజులు జీతం రాకపోతే దెబ్బకు తనే దారిలోకి వస్తుంది అంటూ వర్షిణిని తక్కువ చేసి అమ్మ మాట్లాడడం నాకు నచ్చలేదు. నిజమే, తనకి జీతం అవసరమే కాదనను, అలాగే ఉద్యోగం కూడా అవసరమే. కానీ తను మామూలు అమ్మాయి కాదు, నేను ప్రేమించిన అమ్మాయి. అటువంటి అమ్మాయిని అంత చీప్గా మమ్మీ మాట్లాడుతుంటే సహించలేకపోయాను. అందుకే ఇక చాలు మమ్మీ ఆపు, చెప్తున్నాను కదా, తప్పు నాది. నువ్వేదైనా పని చేయాలనుకుంటే నన్ను చెయ్యి, అంతేకాని వర్షిణిని జాబ్ నుండి తీసేయొద్దు. తనకి జాబ్ చాలా అవసరం మమ్మీ. తను వేరే కంపెనీలో జాయిన్ అయితే ఇక జీవితంలో తనని నేను కలవటం, నా దానిగా చేసుకోవటం కుదరదు. నీకు పిచ్చి పట్టిందా స్వరు? తనని నువ్వు కలవాల్సిన అవసరం ఏంటి? అయినా తనతో నీకు ప్రేమేంటి? కోట్లకు పడగలెత్తిన అమ్మాయిలే నీకోసం వెంపర్లాడుతున్నారు. అటువంటిది కూటికి దిక్కులేని అమ్మాయి గురించి నువ్వు ఆలోచించడమేంటి? ఆ మాట తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది. అయ్యో మమ్మీ, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, వర్షిని లేకుండా నేను ఉండలేను మమ్మీ. వర్షిని నా ప్రాణం. తను నేను పెళ్లి చేసుకోకపోయినా, తనని దూరం చేసుకున్నా నేను బ్రతికి ఉండలేను. నీకు నీ కొడుకు కావాలో లేక స్టేటస్ కావాలో నువ్వే నిర్ణయించుకో అంటూ వార్నింగ్లా చెప్పాను. ఈ రోజు నుండి వర్షిని నాదయ్యే వరకు నేను పచ్చి మంచినీరు కూడా ముట్టుకోను, అలాగే ఎవ్వరికీ కనబడను. అలా అని ఎటో పారిపోతాను అనుకునేవు మమ్మీ. మన ఇంట్లో నీ కళ్ళెదురుగుండానే చీకటి గదిలో నాకు నేనే బందీగా మారిపోతాను. ఏ రోజైతే నువ్వు వర్షిణిని మళ్ళీ కంపెనీలో జాయిన్ చేసుకుని తనకి నాకు పెళ్లి చేస్తాను అని మాట ఇస్తావో ఆ రోజే మళ్ళీ మామూలు స్వరూప్గా మారుతాను అంటూ శపథం చేశాను. అలా అయితే తప్ప అమ్మ నా మాట వినదు అని తెలుసు. నేను కష్టపడితే చూసి తట్టుకోలేని అమ్మ ఎలా అయినా వర్షిణిని నా సొంతం చేస్తుంది అని ఆశపడ్డాను. కానీ అమ్మ మాత్రం నా కంఠంలో ప్రాణముండగా అటువంటి పని నేను చెయ్యను స్వరూప్, ఆ వర్షిని నీ జీవితంలో రానివ్వకుండా ఎలా చేయాలో నాకు తెలుసు అంటూ మమ్మీ నాకంటే ఎక్కువగా పట్టుబట్టింది. సరే మమ్మీ, అయితే ఛాలెంజ్. వర్షిని నా జీవితంలో లేకుండా నేను బ్రతికుండను అనేది నీకే అర్థమవుతుంది, చూస్తూ ఉండు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆ రోజు నుండి సరిగ్గా 2 రోజుల తరువాత నా ప్రవర్తన చూసి విసిగిపోయిన అమ్మ, నీకు పిచ్చి పట్టిందా స్వరూప్? 2 రోజులైంది, తిండి నిద్ర మానేసి చీకటి గదిలో బందీగా మారిపోయావు.
అంటూ అడిగింది అమ్మ. అవునమ్మా, పిచ్చే పట్టింది, ప్రేమ పిచ్చి పట్టింది, వర్షిని పిచ్చి పట్టింది, నన్ను ఇలానే వదిలేయండి అంటున్న నన్ను చూసి ముద్దు చేస్తున్న కొద్దీ మరీ మొండికేస్తున్న స్వరూప్, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు కూడా మమ్మీ బ్రతిమలాడుతున్న కొద్దీ బాగా మొండికేస్తున్నావు, అది కూడా మంచి పద్ధతి కాదు అన్నాను నేను. మాటకు మాట సమాధానం ఇవ్వడం గొప్ప అనుకుంటున్నావా అన్న అమ్మతో, మరేం చేయమంటావు మమ్మీ, నువ్వు నేను అడిగిన దానికి ఒప్పుకోవటం లేదు కదా, అయితే ఇప్పుడేమంటావురా? నాకు వర్షిని కావాలి అమ్మా. నువ్వు వర్షిని తీసుకువచ్చి మళ్ళీ కంపెనీలో జాయిన్ చెయ్యాలి, మా ఇద్దరికి పెళ్లి చేస్తాను అని మాట ఇవ్వాలి. అసలు తనకు నీ మీద ప్రేమ ఉందో లేదో తెలుసుకోకుండా నువ్వే పిచ్చివాళ్ల వర్షిని వర్షిని అంటే ఏంటి లాభం అంటూ అమ్మ అడిగింది. తనకు నా మీద ప్రేమ కలిగించే బాధ్యత నాది అమ్మా, దానికి ముందు నువ్వు ఒప్పుకోవాలి కదా. నువ్వంటే వర్షినికి భయం ఉన్నంత వరకు తన మనసులోకి నన్ను రానివ్వదు, కాబట్టి నువ్వు తనతో పాజిటివ్గా ఉండు, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను అంటూ ఆశగా అడిగాను నేను. ఇదే నీ చివరి నిర్ణయమా అన్న అమ్మ మాటలతో ఎక్కడో చిన్న సంతోషం, అమ్మ ఖచ్చితంగా నా ప్రేమను ఒప్పుకుంటుంది అని. అందుకే అదే చివరి నిర్ణయం కాకుండా ఉండాలి అంటే నీ చేతుల్లోనే ఉంది మమ్మీ అన్నాను. మాటలు చాలా బాగా నేర్చావు అంటే చాలా ఇబ్బందిగా మొహం పెట్టింది మమ్మీ. మరి నీతో గలవాలంటే ఆ మాత్రం మాటలు ఆడాలి కదా మమ్మీ. సరే చూద్దాం ఎన్ని రోజులు ఇలా పస్తులు ఉండగలవో అంటూ మమ్మీ అక్కడి నుండి వెళ్ళిపోయింది. చూడ్డానికి ఏముంది మమ్మీ, మహా అయితే మరొక 2-3 రోజులు, ఆ తర్వాత ఫోటోలో చూసుకోవడమే అన్న నా మాటలకు కోపంగా వెళ్ళిపోయింది మమ్మీ. ఏంటి ఆంటీ ఇదంతా, అసలు స్వరూప్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? తనంటే నాకు ఎంత ఇష్టమో మీకు కూడా తెలుసు కదా అన్న సాగరికతో, నిజమే సాగరిక, వాడు పూర్తిగా వర్షిణి మాయలో మునిగిపోయాడు. ఏం పెట్టిందో మహాతల్లి, కనీసం నా మాట కూడా వినడానికి సిద్ధంగా లేడు అంది మమ్మీ. మరి ఇప్పుడు ఏం చేద్దామా ఆంటీ? అదే నాకు అర్థం అవ్వట్లేదు సాగరిక. చూద్దామని మరో 2 రోజులు వదిలేద్దామన్నా వాడు మరీ పట్టుదలగా ఉన్నాడు. ఒకవేళ జరగకూడనిది ఏమైనా జరిగితే అని భయంగా ఉంది. అమ్మో వద్దు ఆంటీ, స్వరూప్కి ఏమైనా జరిగితే నేను భరించలేను. స్వరూప్ ఎలా అయినా నా సొంతమే కావాలి. స్వరూప్ లేని నేను ఉండలేను ఆంటీ. నాకు తనపై క్రష్ ఎన్ని సంవత్సరాలుగా ఉందో మీకు కూడా తెలుసు కదా అంటూ కన్నీరు పెట్టుకుంది సాగరిక. ఛా, కమాన్ సాగరిక, ఇలాంటి చిన్న చిన్న విషయాలకి కన్నీరు పెట్టుకుంటారా? స్వరూప్ని ఎలా అయినా నీవాడే అని ఓదార్చింది మమ్మీ. కానీ నేను ఇంకా పట్టుదలగా ఉండటం వలన మరుసటి రోజుకి అమ్మే ఒక మెట్టు దిగి వచ్చింది. నాకు వర్షినికి పెళ్లి చేయటానికి ఒప్పుకుంది. కానీ ఒక కండిషన్ పెట్టింది.
నేనంటే వర్షిణికి ఇష్టమే అని, నన్ను పెళ్లి చేసుకోవడం తనకు ఇష్టమే అని వర్షిణినే చెప్పాలి. అది కూడా స్వయంగా. తనని ఇంతకు ముందు ప్లేస్లో ఆఫీసులో జాయిన్ చేసుకుంటాను, తన పెద్దవాళ్లతో మాట్లాడతాను, మా ఇద్దరికీ పెళ్లి చేస్తాను అని చెప్పింది. కానీ వీటన్నిటికీ కేవలం వర్షిణి నా లవ్ యాక్సెప్ట్ చేస్తేనే అని కూడా కండిషన్ పెట్టింది. అది ఎలా కుదురుతుంది మమ్మీ? తను నన్ను ప్రేమించాలి అంటే ముందు నేను ప్రేమిస్తున్న విషయం తనకు తెలియాలి కదా, తర్వాత తనకు నాపై ప్రేమ కలగాలి. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. వెంటనే అంటే ఎలా జరుగుతుంది? సరే స్వరూప్, తను నిన్ను ప్రేమిస్తుంది అన్న కాన్ఫిడెన్స్ నీకు లేదు కాబట్టి తను నిన్ను ప్రేమించే వరకు నువ్వు తనని కలవచ్చు. ఎలా అయినా తనని నిన్ను ప్రేమించేలా చేసుకోవచ్చు. కానీ ఇదంతా కేవలం వారం రోజుల్లో జరగాలి. ఇన్ కేస్ 8వ రోజు తను నిన్ను ఇష్టపడడం లేదు అని తెలిస్తే ఇకపై నువ్వు వర్షిణి కోసం ఆలోచించకూడదు. నిన్ను ప్రేమించే సాగరికను పెళ్లి చేసుకోవాలి, అండర్స్టాండ్ అంటూ కండిషన్ పెట్టింది మమ్మీ. ఏదైతే అదైంది. అమ్మ వారం రోజులు సమయం ఇచ్చింది కదా, ఈలోగా వర్షిణి నన్ను ప్రేమించేలా చేసుకుంటాను. భయపెట్టో బాధ పెట్టో నా లవ్ యాక్సెప్ట్ చేసేలా చేసుకొని తీరుతాను. ఈ పందెంలో గెలిచి వర్షిణిని నా సొంతం చేసుకుంటాను అంటూ ఆలోచిస్తున్న నాతో, ఏమైంది స్వరూ, నేను చెప్పిన కండిషన్కి నీకు ఓకే అయితే ఈ రోజు నుండే నువ్వు వర్షిని నిన్ను ప్రేమించేలా చేసుకోవచ్చు. సరే అమ్మా, వారం రోజులు పూర్తయ్యే పాటికి కాదు, ఇంకా వారం రోజులు పూర్తి అవ్వడానికి కొంత సమయం మిగిలి ఉండగానే I love you Swaroop అని వర్షిని చెప్పేలా చేస్తాను అంటూ చెప్పాను. Very good. ఒక బిజినెస్ మ్యాన్కు ఉండవలసిన ముఖ్యమైన లక్షణం సాధించాలి అన్న కసి. అది నీలో కనిపిస్తోంది కాబట్టి ముందు ఈ టిఫిన్ తిను, తరువాత నీ గెలుపు కోసం పరుగు మొదలుపెట్టు అంటూ చెప్పింది అమ్మ. Thank you so much mummy. నాకు తెలుసు మా అమ్మ బంగారం అని ముద్దు పెట్టి ఫ్రెష్ అయి ఎలా అయినా వర్షిణి ప్రేమ సొంతం చేసుకోవాలన్న ఆరాటంతో నమ్మకంగా అడుగు బయట పెట్టాను. ఆ రోజంతా ప్రయత్నించినా వర్షిణితో మాట్లాడడం కుదరలేదు సరికదా, వర్షిణికి నా ప్రేమ విషయం చెప్పి నా ప్రేమను నువ్వు అంగీకరిస్తే మా అమ్మ పెళ్లి చేయటానికి ఒప్పుకుంది అని చెప్పినా కూడా తను కనీసం నా మాట నమ్మనే లేదు. అయినా పట్టు వదలని విక్రమార్కుల్లా తను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ నా లవ్ యాక్సెప్ట్ చేయమని అడగటం మొదలుపెట్టాను. చూస్తూ ఉండగానే 6 రోజులు పూర్తయిపోయాయి. అదే 7వ రోజు. నాకు అమ్మకు మధ్య పందెంలో చివరి రోజు. ఎలా అయినా నేను గెలిచి తీరాలి, లేకపోతే వర్షిని నాకు దక్కదు. అందుకే ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం చాలా కఠినమైనదే. కానీ ఖచ్చితంగా వర్షిని నాకు I love you చెప్తుంది అని తెలిసే ఫిక్స్ అయ్యాను.
అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, పాపం స్వరూప్ కుడితిలో పడ్డ ఎలుకలా అయింది తన పరిస్థితి. తన ప్రేమను గెలిపించుకోవడానికి స్వరూప్ ఏం చేయబోతున్నాడు? నిజంగానే వర్షిని స్వరూప్ ప్రేమను ఒప్పుకుంటుందా? మనస్ఫూర్తిగా స్వరూప్ని భర్తగా స్వీకరించడానికి సిద్ధమవుతుందా? తీరా వర్షిని ఒప్పుకున్న తరువాత రాజేశ్వరి అన్న మాట మీద నిలబడుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. మీ నివేదిత ఆదిత్య.